అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. గాలిలోన ఈదుకుంటూ గంగవై ఉరుకుతున్న కొంగమ్మ, ఓ కొంగమ్మ, పల్లె పిల్లలు అడుగుతుండ్రు పాలంట పోసిపోవే కొంగమ్మ, ఓ కొంగమ్మ. గాలిలోన ఈదుకుంటూ గంగవై ఉరుకుతున్న కొంగమ్మ, ఓ కొంగమ్మ, పల్లె పిల్లలు అడుగుతుండ్రు పాలంట పోసిపోవే కొంగమ్మ, ఓ కొంగమ్మ. మడుగుల్లో మునిగిన మైలంటదు నీకు, వంపుల్లో తిరిగిన వండు బురుదంటదు, వెండి తీగలతో రెండు రెక్కలు దేవుడొల్లే మాసిపోని తనువు ఉన్న కొంగమ్మ, చూసుకొని మురిసిపోవే కొంగమ్మ. మాసిపోని తను ఉన్న కొంగమ్మ, చూసుకొని మురిసిపోవే కొంగమ్మ. గాలిలోన ఈదుకుంటూ గంగవై ఉరుకుతున్న కొంగమ్మ, ఓ కొంగమ్మ, పల్లె పిల్లలు అడుగుతుండ్రు పాలంట పోసిపోవే కొంగమ్మ, ఓ కొంగమ్మ.